వెళ్ళడం అన్నది మీకు తెలుసు ఎంత కష్టం ఉంటుంది అన్నది. అంత కష్టపడిన తర్వాత ఇలాంటి టెక్నికల్ రీజన్స్తో డిస్క్వాలిఫై చేయడం కన్నా దానికి ఏదో ఒక ఆప్షనో లేకపోతే ఆ డీవియేషన్కి ఎంతో కొంత స్పేస్ ఉంచితే బాగుంటుంది. ప్లస్ are minus వంద గ్రాముల, పాతిక నూట యాభై గ్రాముల, రెండు వందల యాభై గ్రాముల అన్నది ఏదైనా పెడితే బాగుండేదేమో అన్నది అయితే చాలా మంది అనిపిస్తుంది. ఆ తరహా సంస్కరణలో ఒలింపిక్స్లోనో లేకపోతే ఆ స్పోర్ట్స్లోనో అవసరం ఉన్నాయంటారా?
సార్ ఇది ఇప్పుడు మన ఒక్కరి సమస్య కాదు సార్, ఇది దేశవ్యాప్తంగా అందరి సమస్యనే. ఎందుకంటే ఇప్పుడు రూల్ కమిట్మెంట్ అయినప్పుడు రూల్ రూలే సార్. ఇప్పుడు ఈ రోజు మన మన ఇండియన్ వ్యక్తి ఒకరు డిస్క్వాలిఫై అయ్యారు కాబట్టి ఈ బాధ అనేది మనకు మాత్రమే తెలుసు. ఇలా విధంగా ఎంతో మంది కూడా అయ్యారు వేరే వరల్డ్ ఛాంపియన్షిప్ లో కానీ లైక్
అందుకంటే అందరికీ ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎవరైనా సరే ఒక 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 కేటగిరీలో అది పోటీ చేస్తున్నప్పుడు డీవియేషన్ అనేది ఎంతో కొంత పెట్టాలి. ఆ డీవియేషన్ అంటే ఏదంటున్నారు, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాతావరణ పరిస్థితులు, అక్కడ దొరికే ఫుడ్, లేకపోతే అక్కడ సరే ఇంక మిగిలినవన్నీ అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి కాబట్టి ఆ డీవియేషన్ ఎంతో కొంత పెడితే బాగుంటుందా అన్నది ఒక ప్రశ్న. అట్లా దాని వైపుగా సంస్కరణలు జరగాలంటున్నాం అట్లా.
సంస్కరణ జరగాలంటే ఇది ఒక యూడబ్ల్యూడబ్ల్యూ రూల్ సార్. అది రూల్లో ఇప్పుడు ఒక ట్వంటీ ఎయిట్ కంట్రీస్ అనేది పాల్గొని అందులో యూడబ్ల్యూడబ్ల్యూ మెంబర్స్, చైర్మన్స్ వీళ్ళందరూ ఉంటారు సార్, ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ వీళ్ళందరి సమక్షంలో ఇదంతా జరుగుతుంది. అయితే అది జరిగినప్పుడు అందరూ ఓకే ఉన్నప్పుడు మనం ఏం చేయలేం సార్. ఎందుకు అడుగు, ఇప్పుడు నేను ఒక పర్వాలేదు, నేను ఫిఫ్టీ సెవెన్ కేజీలో నేను పార్టిసిపేట్ చేయాలి అంటే నా వెయిట్ అనేది నేను లాస్ చేస్తానా చెయ్యనా, నేను ఓవర్ కాన్ఫిడెన్స్ లో మాత్రం ఉండలేను.
ఎస్, రైట్.
ఎందుకు అడుగు, నేను ఒక చాలా పెద్ద బిగ్ ఈవెంట్, మెగా ఈవెంట్, అది యాక్చువల్ గా స్పోర్ట్స్ ఆడేదే ఒలింపిక్ కోసం. ప్రతి ఒక్క డ్రీమ్, నువ్వు ఏమవుతావు అంటే నేను ఒలింపిక్ మెడలిస్ట్ అవుతానంట ఎవరైనా స్పోర్ట్స్ మ్యాన్, చిన్నవాడు కానీ పెద్దోడు కానీ ఎవరైనా వాళ్ళ డ్రీమ్ అనేది ఒలింపిక్.
అవును
ఆ ఒలింపిక్ మనము ఈ వెళ్తున్నామంటే మనం ఎంత బీ కేర్ఫుల్ గా ఉండాలి సార్.
అవును
మనము ఇక్కడ డైట్, బ్యాలెన్స్ డైట్ మెయింటైన్ చేయాలి, మన డ్రెస్ మెయింటైన్ చేయాలా, ఇక్కడ మన వెయింగ్ మెయింటైన్ చేయాలా, ఇక్కడ మన గేమ్ ప్లాన్ మెయింటైన్ చేయాలా, ఇక్కడ మన ఈ అన్ని ప్లానింగ్స్ అన్ని మెయింటైన్ చేసుకుంటూ మెయింటైన్ చేసుకుంటూ ఒక ఒలింపిక్ వే అనేది దొరుకుతుంది సార్. మనం వెళ్ళినామా ఒలింపిక్ కి వెళ్ళినామా వచ్చినామా అని కాదు సార్. అందు గురించి ఒలింపిక్ చేసే వాళ్ళు కూడా వాళ్ళు ఒక ఒలింపిక్ విలేజ్ అనేది పెడతారు. మామూలుగా మనకు ఈవెంట్ ఉందంటే ఒక టూ డేస్ ముందు రాని ఎవరు చెప్పరు, నీకు ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు అక్కడ క్యాంప్ జరుగుతుంది.
అవును
ఎందుకంటే ఆ వాతావరణానికి మన బాడీ కూడా కోఆపరేట్ చేయాల. ఆ వాతావరణంకి బాడీ అనేది సిమ్టైజ్ అయిపోవాలా, ఆ వాతావరణం అనేది బాడీకి పడాలా. దానికోసమే ఫిఫ్టీన్ డేస్ ముందు రమ్మని చెప్తారు ఎవరైనా.
రైట్.
ఇప్పుడు ఇప్పుడు దీపక్ పునియా అనేసి నేను ఏషియా క్వాలిఫైర్కి వెళ్ళాను సార్. నేను Asia qualifier Asia Olympic qualifier కి నేను ఇక్కడ కిర్గిస్తాన్ వెళ్ళాను. దీపక్ పునియా మనకు ఇంకో ఒలింపిక్ క్వాలిఫైయర్ అయ్యే వ్యక్తి ఎయిటీ సిక్స్ కేజీలో దీపక్ పునియా ఉండే.
అవును ఎస్
ఆ వ్యక్తికి ఏమైంది, అకారణంగా వర్షం కారణంగా దుబాయ్లో ఎప్పుడు వర్షం పడదు, వాని ఫేస్ బాగాలేదు ఏం బాగాలేదు తెలియదు, అక్కడ వర్షం బీభత్సంగా పడ్డది. ఇక్కడ కిర్గిస్తాన్ లో ఒలింపిక్ క్వాలిఫైయర్ వేయింగ్ కి రాలేకపోయింది. వేయింగ్ కి ఒక వన్ అవర్ గ్యాప్ లో వేయింగ్ క్లోజ్ అయిపోయింది.
ఎస్
రిక్వెస్ట్ చేశారు, ఫెడరేషన్ రిక్వెస్ట్ చేసింది, అందరు రిక్వెస్ట్ చేశారు, మా క్వాలిఫై అవుతాడు మా వ్యక్తి, దీనికి ఎట్లనన్నా మీరు వేయింగ్ తీసుకోండి అంటే వాళ్ళు రూల్ కి అగెనెస్ట్ మేము బోల్తామని చెప్పారు డైరెక్ట్ గా.
రైట్. రూల్స్ అన్నది అంత ఖచ్చితంగా అంత కఠినంగా ఉండాలి అనేది ఖచ్చితంగా అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ ప్రేమనాథ్ గారు,
ఇప్పుడు ఇప్పుడు మీరు అన్న విషయానికి టాలరెన్స్ గురించి అడుగుతారు.
yes
టాలరెన్స్ అనేది ఇప్పుడు ర్యాంకింగ్ సిరీస్ లో టూ కేజెస్ టాలరెన్స్ ఇస్తారు, ఇయ్యరు అంటలేను. ర్యాంకింగ్ సిరీస్ కి టూ కేజెస్ టాలరెన్స్ ఉంది, కానీ ఒలింపిక్స్ మాత్రం టాలరెన్స్ ఇయ్యలేదు సార్ ఎవరు. ప్రతి ఒక్క దేశం ఏం చేస్తుందంటే మా వ్యక్తి ఫైవ్ కేజెస్ దింపుకుంటూ వస్తాడు, మేము ఎందుకు టాలరెన్స్ ఇవ్వాలి.
ఎస్
ఇప్పుడు టాలరెన్స్ లో ఏమవుతుందో తెలుసా sir, two kgs tolerance one K G tolerance ఇచ్చినా కానీ అందులో చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఒక వ్యక్తి ఒలింపిక్ లో క్వాలిఫైర్ అయిన తర్వాత వాడిది మెయింటైన్ చేసేది, ఒకవేళ నేను ఫిఫ్టీ కేజీలో ఉన్నా అనుకో, నాది ఫిఫ్టీ సెవెన్ కేజీ ఉంటుంది, సెవెన్ కేజెస్ నేను లాస్ చేస్తా అని ఉంటది.
ఎస్
అంటే ఫిఫ్టీ సెవెన్ కేజెస్ పవర్ ఏమవుతుంది అంటే వాడు సిక్స్టీ ఎయిట్ కేజీ పవర్ ఉంటుంది మనిషి దగ్గర. ఆ పవర్ అనేది క్యాలిక్యులేట్ చేస్తారు ఇందులో.
yes yes రైట్. అదే అదే పాయింట్ అడగబోతున్నా యాక్చువల్లీ ప్రేమనాథ్ గారిని అడుగుదాం అదే పాయింట్. ఎందుకంటే ప్రేమనాథ్ గారు ఇక్కడ ఆ వెయిట్ అన్నది కంపల్సరీ, అంటే ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో ఆ వెయిట్ అంటే బాడీ వెయిట్ గురించి మనం మాట్లాడుకున్నప్పుడు అది ఇండ్యూస్ చేసే పవర్ అన్నది కూడా అక్కడ కన్సిడర్ అవుతుంది. ఇప్పుడు ఈ వంద రెండు వందల గ్రాములు లేకపోతే తను మాట్లాడినట్టుగా ఆ టాలరెన్స్ అన్నదాన్ని ఒకవేళ కిలోనో రెండు కిలోలు ఇచ్చినప్పుడు సమాన అవకాశాలు అక్కడ ఉండవు. ఎందుకంటే ఎదురు వ్యక్తి అంతకన్నా తక్కువ ఉన్నప్పుడు ఈ వ్యక్తికి ఆటోమేటిక్గా అడ్వాంటేజ్ వస్తుంది అన్న అనుమానం అయితే చాలా మందిలో ఉంది. సో దాన్ని ఎట్లా చూడాలంటారు?
దాన్ని
జనరల్ ఏమవుతుంది
సరే ఓకే సార్, ఓకే సార్ ప్రేమనాథ్ గారు ప్రేమనాథ్ గారు మాట్లాడతారు.
జనరల్ ఏమవుతుంది అంటే అంటే టూ కిలోస్ తగ్గించినప్పుడు మనం పడుతున్న శ్రమ, మనకు ఒక అవగాహన ఉండడము, వంద కిలోగ్రాములే తగ్గుతుందనే దాని మీద మనం వర్కౌట్ చేయము, దాని మీద మనం ఎప్పుడు న్యూట్రిషన్ ప్లాన్ చేయము. మనకి ఎయిమ్ అనేది ఎప్పుడు కూడా కిలోల్లో ఉండాలి, గ్రాముల్లో కాదు. గ్రామ్ వెయిట్ అన్నప్పుడే చాలా నెగ్లిజెంట్ గా మనం చూస్తాం.
కానీ నేను ఏమంటే ఆ కిలోలు గ్రాములు అంటే ఇద్దరు వ్యక్తులు అంటే ఒకే పోటీలో ఉన్నప్పుడు ఒకరు యాభై యాభై కిలోలు కరెక్ట్గా ఉండి ఇంకొకరు యాభైకి ఒక కిలోలో యాభై రెండు కిలోలు ఉన్నారు అన్నప్పుడు ఆ బలము అంటే లేదా ఆ వెయిట్ ఏదైతే ఉందో అది బలంగా మారడమో లేకపోతే దానికి వాళ్ళకి ఏమైనా అడిషనల్ అడ్వాంటేజ్ ఇచ్చే అవకాశం ఉందా అన్నది అది నేను అనుకుంటున్నాను.
లేదు లేదు, అటువంటి అడ్వాంటేజ్ ఏముండదు అక్కడ. ఒక రెండు కిలోల వల్ల వాళ్ళు అక్కడ గెలిచే అవకాశాలు రెండు కిలోలు ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ అవుతుందనే అంశము కరెక్ట్ కాదు. రెండు కిలోలు అనేది అసలు మ్యాటరే కాదు.
Okay.
వాళ్ళ తాలూకా మానసిక ఎంత మానసికంగా సిద్ధంగా ఉన్నారో, వాళ్ళు ఎంత ప్రాక్టీస్ ఎంత ప్రాక్టీస్ చేశారు. రెండోది, ఇప్పుడు ఇది వరకు మనం చెప్పిన వాళ్ళు ఎమోషన్, మన కోచ్ ఉన్నారనుకోండి, ఒక ఎమోషనల్ గా మన దేశం గర్వించదగ్గ పని చేయొచ్చు. అదే foreign coach ఉండడం బట్టి ఏంటంటే వాళ్ళు ఇచ్చే ప్రాక్టీస్ వాళ్ళ వరకే, అంటే వాళ్ళకి ఎలా ఉంది, మాస్ ఎలా ఉంది, వాళ్ళ తాలూకా బరువు బట్టి ఎంత ప్రాక్టీస్ చేయించవచ్చు, ఇది చూస్తారు.
Yes
మనం ఒక ఎమోషనల్ గా కూడా వాళ్ళకి ట్రైన్ చేయొచ్చు. మన కోచ్ ఉన్నప్పుడు, మన దేశం యొక్క కోచ్ ఉన్నప్పుడు emotion plays a major role. మన దేశానికి పతకు పతకం వచ్చింది అంటే ఆ విన్నర్ తో పాటు అక్కడ ఉండే కోచ్ కూడా అంతే రకంగా పేరు వస్తుంది. సో అందుకే కష్టపడే విధానము, మోరల్ గా సపోర్ట్ ఇచ్చే విధానము మన దేశం యొక్క కోచ్ చేయగలిగినంత ఫారెన్ కోచ్లు చేయలేరు, అది వాస్తవం.
yes
so అందుకు అక్కడ రెండు కిలోల వల్ల ఏమీ జరగదు. మనం ఎంత ఎమోషనల్ గా స్ట్రాంగ్ ఉన్నామో, ఆ రోజు గేమ్ ప్లాన్ ఏ రకంగా చేసుకున్నది అనే అన్న దాన్ని బట్టి ఉంటుంది మన విన్నింగ్ అనేది.
ఎస్ మోహన్ గారు, ఇప్పుడు మొత్తానికైతే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇప్పుడు ఓన్లీ ఒకటే ఆశ ఏంటంటే ఏదైతే ఆర్బిటరీ ఆఫ్ స్పోర్ట్స్ ఏదైతే ఉందో దాని ప్రకారము మనకు కనీసం అంటే సిల్వర్ మెడల్ అయినా దక్కుతుందా అన్న ఒక అంటే అనుమానం ఉన్నా సరే ఎంతో కొంత ఆశాభావంతో ఉన్నారు. సో అది జరిగే అవకాశం ఉంది అనేది ఇప్పటికే మనకి రూల్స్ చెప్తున్నాయి. లేదంటే ఖచ్చితంగా ఇప్పటికైతే మనకి ఇప్పుడు వస్తున్న లీక్స్ ప్రకారం కూడా దాదాపుగా సిల్వర్ మెడల్ అయితే కంపల్సరీ ఇవ్వాల్సింది. ఎందుకంటే తను సెమీఫైనల్ గెలిచింది, ఫైనల్లో డిస్క్వాలిఫై అయింది కాబట్టి బంగారు గెలిచే అవకాశం లేదు. కానీ బట్ ఏదైతే రజతం ఉందో అదైతే కంపల్సరీ ఇవ్వాల్సింది అని మాట మాట్లాడుతున్నారు. దాన్ని బట్టి దాన్ని ఎలా చూడాలంటారు?
అంటే డెఫినెట్లీ ఈ సెమీఫైనల్ గెలిచింగా ఆమె డెఫినెట్లీ ఆమెకి సిల్వర్ మెడల్ రావాలండి. ఎందుకంటే ఫిఫ్టీ ప్లస్ హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువైందని వాళ్ళు డిస్క్వాలిఫై చేసింది. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఈ ఒలింపిక్స్ ముందటనే ప్రిపరేషన్ అవుతుంది.
అవును.
నువ్వు ప్రిపరేషన్ చేసేటప్పుడు ఇండియాలో నువ్వు ప్రిపరేషన్ చేసి నువ్వు ఫారిన్ కోచెస్ తోటి నువ్వు వాళ్ళ డైట్ వాళ్ళ న్యూట్రిషన్ సార్ చెప్పినలాగా వాళ్ళ.